గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్ అవ్వచ్చు, ఎస్జిటికి కావచ్చు, మనకి టెట్కి కావచ్చు, డిఎస్సికి కావచ్చు, మ్యాథ్స్ కంటెంట్ కమ్ మెథడాలజీలో ముప్పైకి ముప్పై మార్కులు లక్ష్యంతో ఈ వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి రెండు బుక్స్, ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ రెండు బుక్స్ కూడా మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు మార్నింగ్ ఒక వీడియో, ఈవినింగ్ ఒక వీడియో రిలీజ్ అయ్యే రీతిలో మన యొక్క యూట్యూబ్ ఛానల్లో క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా DSC ప్రిపేర్ అవుతున్న ప్రతి ఆస్పిరెంట్కి కూడా మీరు మన యొక్క వీడియోస్ని చేరవేయండి. చేరవేసినట్టయితే ఫ్యూచర్లో మనకి లైవ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. లైవ్ టెస్ట్లో మనకి మ్యాక్సిమం ఒక ట్వంటీ క్వశ్చన్స్ ప్రతిరోజు కూడా లైవ్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ లైవ్ టెస్ట్లో మీరు పాల్గొని మీ యొక్క ప్రిపరేషన్ మరింత పటిష్టం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎంతమంది పాల్గొంటే వాళ్ళలో మీ యొక్క పెర్ఫార్మెన్స్ ఏ విధంగా లైవ్ టెస్ట్లో మీరు ఏ విధంగా చేస్తున్నారు అన్నది మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో చేరే విధంగా, జాయిన్ అయ్యే విధంగా మీరు మీ యొక్క ఈ యొక్క వీడియోస్ని ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, ప్రతి క్వశ్చన్ కూడా మీరు నేను చెప్పే విధానాన్ని ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మీరు ఏ విధంగా చేస్తున్నారు, నేను ఏ విధంగా చెప్తున్నాను, ఎన్ని మెథడ్స్లో ఒక క్వశ్చన్ ఆన్సర్ చేయవచ్చు, ఏ విధంగా చేస్తే మనం త్వరగా చేయగలుగుతాము, ఫాస్ట్గా ఏ షార్ట్కట్లో చేస్తే మనం త్వరగా చేయగలుగుతామో ఒకసారి మీరు ప్రతి ఒక్క క్వశ్చన్ని కూడా గమనించండి, ఏ విధంగా చేస్తున్నాం అన్నది. ఓకే, ఇక్కడ మనకి ట్వంటీ వన్త్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి zero point three five x minus zero point one five equal to zero point zero two five into x minus zero point six five యొక్క సాధన అన్నాడు. అంటే ఎక్స్ అనే చరరాశి యొక్క వాల్యూ కనుక్కోమంటున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి, మనకి ఈ ఈ టర్మ్ని ఇటేపు తీసుకొచ్చేయండి. అప్పుడు ఏమవుతుంది, zero point three five x minus zero point two five x అవుతుంది. That equal to ఇదేమో ఇటేపు తీసుకురండి, minus zero point six five, ఇది మైనస్ కదా, ఇటేపు వస్తే plus zero point one five అవుతుంది. ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేసాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఎక్స్ ఉంటుంది, ఈ ఫైవ్లోంచి ఫైవ్ పోతే జీరో, త్రీలోంచి టూ పోతే వన్, అంటే zero point one zero x equal to ఇక్కడ మనము జీరో పాయింట్ సిక్స్ ఫైవ్లో నుంచి జీరో పాయింట్ వన్ ఫైవ్ని సబ్ట్రాక్షన్ చేయండి. చేసిన తర్వాత మైనస్ సింబల్ పెట్టండి. ఇప్పుడు మనకి ఏమొస్తుంది, ఈ జీరో five, zero point five, zero point five, zero. ఇక్కడ టూ డెసిమల్స్ తర్వాత ఉంది, ఇక్కడ టూ డెసిమల్స్ తర్వాత ఉంది కాబట్టి డైరెక్ట్గా ఆ డెసిమల్స్ తీసేసి ten x equal to minus fifty అని రాయొచ్చు అనమాట. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, మైనస్ ఫిఫ్టీ బై టెన్ అని రాయొచ్చు అనమాట. ఇప్పుడు టెన్ వన్ జా టెన్ ఫైవ్ జా, that equal to x equal to minus five అవుతుంది. ఓకే, మైనస్ ఫైవ్ అంటే ఎక్కడుంది, fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ seven y plus two by five equal to six y minus five by eleven యొక్క సాధన అని అన్నాడు. సాధన అంటే వై వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి. సెవెన్ లెవెన్ జా seventy seven y plus eleven two జా twenty two that equal to ఇప్పుడు ఫైవ్తో ఫైవ్ సిక్స్ జా thirty y minus five five జా ట్వంటీ ఫైవ్. ఈ థర్టీ why ఇటేపు వస్తే seventy seven y minus thirty y plus thirty y ఇటేపు వస్తే మైనస్ థర్టీ why. ఇక్కడ మైనస్ ట్వంటీ ఫైవ్ ఈ ప్లస్ ట్వంటీ టూ ఇటేపు వస్తే మైనస్ ట్వంటీ టూ. ఇక్కడ చూడండి సబ్ట్రాక్షన్ చేసాం అనుకోండి, forty seven y that equal to forty minus forty seven, y equal to minus forty seven by forty seven, forty seven one జా అంటే y equal to minus one వచ్చిందనమాట. మైనస్ వన్ ఎక్కడ ఉంది, second option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఇక్కడ మనకి ట్వంటీ థర్డ్ క్వశ్చన్ చూసినట్టయితే ఒక సంఖ్యను రెట్టింపు చేసి, ఒక సంఖ్యను రెట్టింపు చేసి అంటే టూ ఎక్స్ అనమాట. ఏడు కలపగా ప్లస్ సెవెన్ చేయగా కలపగా నలభై తొమ్మిది వస్తుంది, అంటే ఈక్వల్ టు నలభై తొమ్మిది అనమాట. అయినా ఆ సంఖ్య అన్నాడు. ఒక సంఖ్య ఏమనుకున్నాం, ఎక్స్ అనుకున్నాం, దాన్ని రెట్టింపు చేసి ఏడు కలపగా నలభై తొమ్మిది వస్తుంది. ఈ విధంగా మనకి మనకు వాక్య రూపంలో ఉన్నదాన్ని సమీకరణ రూపంలోకి మనం చేంజ్ చేయాలి. ఒక సంఖ్య ఎక్స్ అనుకున్నాం, దాని రెట్టింపు అంటే టూ ఎక్స్, రెట్టింపు చేసి ఏడు కలపగా ప్లస్ సెవెన్ చేసాం, ఎంత వస్తుంది, నలభై తొమ్మిది వస్తుంది. ఈక్వల్ టు పెట్టి నలభై తొమ్మిది పెట్టాం. ఇప్పుడు టూ ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, నలభై తొమ్మిది మైనస్ ఈ ప్లస్ సెవెన్ ఇటేపు వస్తే minus seven. Two x equal to ఏమవుతుంది, forty two. X equal to ఏమవుతుంది, forty two by two, two one జా టూ ట్వంటీ వన్ జా, అంటే ట్వంటీ వన్ అనేది మన ఆన్సర్ అవుతుంది. ట్వంటీ వన్ ఎక్కడుంది, Option one is right answer అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక సంఖ్యను ఏడు చే గుణించి, ఒక సంఖ్యను ఏడు చేతి గుణించాడు ఏడు ఎక్స్, లబ్ధం నుండి మూడు తగ్గించిన, ఈ రెండింటి లబ్ధమే కదా ఏడు ఎక్స్, అందులో నుంచి మూడు తగ్గించిన అంటే మూడు మైనస్ చేసిన ఎంత వస్తుందట, యాభై రెండు వచ్చును, అంటే యాభై రెండుకి ఈక్వల్ చేయాలి, చేసాం. ఆ సంఖ్య ఎంత అని సరే అంటే ఒక సంఖ్య ఏమనుకున్నాం, ఎక్స్ అనుకున్నాం, అంటే ఏడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, యాభై రెండు, ఈ ప్లస్ ఈ మైనస్ మూడు ఇటువైపు వస్తే ప్లస్ మూడు, ఏడు ఎక్స్ ఈక్వల్ టు ఏమైంది, యాభై ఐదు అయింది.
ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? యాభై ఐదు బై ఏడు, ఏడేళ్ళ నలభై తొమ్మిది, ఇంకెంత మిగిలింది మనకి? ఆరు మిగిలింది బై ఏడు. ఈ seven and six by seven ఎక్కడుంది? Option fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మనకి ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, ఐదు వరుస ఆరు గుణిజాల మొత్తము మూడు వందలు అయినా వాటిలో మిక్కిలి పెద్ద సంఖ్య ఏదని అడిగాడు. ఐదు వరుసగా ఉన్నటువంటి ఆరు యొక్క గుణిజాలు తీసుకోమంటున్నాడు. ఆరు యొక్క గుణిజాలు ఐదు వరుసగా ఉండాలి. అలా ఉండాలి అంటే ఫస్ట్ మిడిల్లో ఉన్నది ఎక్స్ అనుకుందాం, దీని తర్వాత ఉన్నది ఎక్స్ ప్లస్ సిక్స్, దీని తర్వాత ఉన్నది ఎక్స్ ప్లస్ ట్వెల్వ్, మరి దీని బిఫోర్ ఉన్నది ఎక్స్ మైనస్ సిక్స్, దీని బిఫోర్ ఉన్నది ఎక్స్ మైనస్ ట్వెల్వ్. చూడండి, వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్, ఇవి ఆరు యొక్క గుణిజాలు అనమాట. ఐదు, ఈ ఐదింటిని కలిపితే ఎంత వస్తుందంట? త్రీ హండ్రెడ్ వస్తుందంట. ఇప్పుడు ఎక్స్ఎల్ ఉన్న one two three four five, five x. ఇది చూడండి, ఇది ప్లస్ ట్వెల్వ్, ఇది మైనస్ ట్వెల్వ్ పోయింది, ఇది ప్లస్ సిక్స్, ఇది మైనస్ సిక్స్ పోయింది. That equal ఎంత వచ్చింది? Three hundred. X equal ఏమవుతుంది? త్రీ హండ్రెడ్ బై ఫైవ్, ఐదు ఒకట్లు ఐదు అరవైలు, అంటే ఎక్స్ ఈక్వల్ టు అరవై రావడం జరిగింది. అరవై ఎక్కడుంది? ఆప్షన్ వన్ ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. అయినా వాడు ఏమడిగాడు? మిక్కిలి పెద్ద సంఖ్య అడిగాడు. Option one is right answer కాదు, మిక్కిలి పెద్ద సంఖ్య అడిగాడు. పెద్ద సంఖ్య అంటే ఇది పెద్ద సంఖ్య అవుతుంది, ఎక్స్ ప్లస్ ట్వెల్వ్ అవుతుంది. అంటే ఎక్స్ ఎంత వచ్చింది? అరవై. అరవైకి పన్నెండు కలిపితే సెవెంటీ టూ అనేది మిక్కిలి పెద్ద సంఖ్య, అంటే third option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంఖ్యను ఎనిమిది రెట్లు చేసి, ఒక సంఖ్య ఎక్స్ అనుకుందాం, దాన్ని ఎనిమిది రెట్లు చేసి అంటే ఎయిట్ ఎక్స్, దాని నుండి పది తీసివేసిన దాని నుండి పది తీసివేసిన వచ్చే విలువ అంటే ఈక్వల్ టు అదే సంఖ్య యొక్క ఆరు రెట్లు, అదే సంఖ్య యొక్క ఆరు రెట్లు అంటే ఆరు ఎక్స్ మరియు నాలుగుల మొత్తం మొత్తానికి సమానము అని అన్నాడు. అదే సంఖ్య యొక్క ఆరు రెట్లు అంటే ఆరు ఎక్స్ మరియు నాలుగుల మొత్తం అంటే ఆరు ఎక్స్ ప్లస్ నాలుగు సమానం. అయితే ఆ సంఖ్య ఎక్స్ వాల్యూ ఎంత? ఇప్పుడు ఈ సిక్స్ ఎక్స్ ఇటే వచ్చింది అనుకోండి, eight x minus six x అవుతుంది.
ఇక్కడ నాలుగు ఆల్రెడీ ఉంది, ఈ మైనస్ టెన్ ఇటేపు వచ్చింది అనుకోండి ప్లస్ టెన్ అవుతుంది. ఇప్పుడు ఎయిట్ ఎక్స్లోంచి సిక్స్ ఎక్స్ పోతే two x, that equal to fourteen. X equal to ఏమవుతుంది? Fourteen by two, two one జా టూ సెవెన్ జా, అంటే ఎక్స్ ఈక్వల్ టు ఎంత వచ్చింది? సెవెన్ వచ్చింది. ఎక్కడుంది? First one is right answer అవుతుంది. మనకి స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడో దాన్ని బట్టి మనం ఒక ఈక్వేషన్ అనేది ఏ విధంగా రాస్తున్నామో, ఏ విధంగా రాయాలి మీకు తెలియనట్టయితే నెంబర్ ఆఫ్ టైమ్స్ చూడండి, ప్రాక్టీస్ చేయండి. ఏ క్వశ్చన్ అయితే మనకి ఆటంకపరుస్తుందో ఆ క్వశ్చన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయండి, ఒక టెన్ టైమ్స్ అయినా చేయండి. మరుసటి రోజు అదే క్వశ్చన్ తీసి మరలా ఒక్కసారి చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు చేయగలిగినట్లయితే ఓకే, లేకపోయినట్లయితే మరలా మరలా రిపీట్ చేయండి ఇదే విధంగా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. పదిహేను సంవత్సరాల వయసు పదిహేను సంవత్సరాల తర్వాత హేమ వయసు ఆమె ప్రస్తుత వయస్సుకు నాలుగు రెట్లు. అసలు హేమ ప్రస్తుత వయసు ఎక్స్ అనుకుందాం. హేమ ప్రస్తుత వయసు అనేది ఎక్స్ అనుకుందాం. అయితే పదిహేను సంవత్సరాల తర్వాత ఏమవుతుంది? ఎక్స్ ప్లస్ పదిహేను అవుతుంది అనమాట. పదిహేను సంవత్సరాల తర్వాత హేమ వయస్సు ఆమె వయస్సుకు నాలుగు రెట్లు. ఆమె వయసు ఎంత అనుకున్నాం? ఎక్స్ అనుకున్నాం కాబట్టి నాలుగు ఎక్స్. అయినా ఆమె ప్రస్తుత వయసు ఎంత అని అడిగాడు. అప్పుడు ఏం చేయాలి? ఈ ఎక్స్ని ఈ టైప్ తీసుకువెళ్ళి అప్పుడు ఏమవుతుంది? Four x minus x equal to fifteen. Four ఎక్స్లోంచి X పోతే three x equal to fifteen. X equal to fifteen by three, three one జా త్రీ ఫైవ్ జా, that equal to X అంటే ఆమె ఆమె వయసు, ప్రస్తుత వయసు ఫైవ్ ఇయర్స్. ఎక్కడుంది? Five years. First third one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రాహుల్ లక్ష్మి రాహుల్ లక్ష్మి వయస్సుల నిష్పత్తి ఫైవ్ is to seven. వారి వయస్సుల నిష్పత్తి ఫైవ్ is to seven. నాలుగు సంవత్సరాల తర్వాత వారి వయస్సులు మొత్తం యాభై ఆరు సంవత్సరాలు. అయినా లక్ష్మి వయస్సు ఎంత అని అడిగాడు. అసలు రాహుల్ లక్ష్మి యొక్క వయస్సుల నిష్పత్తి ఫైవ్ is to seven అన్నాడంటే రాహుల్ వయసు అనేది ఫైవ్ ఎక్స్ అవుతుంది, లక్ష్మి వయసు అనేది సెవెన్ ఎక్స్ అవుతుంది. మరి వీళ్ళిద్దరు వయస్సులు మొత్తం ఎంత ఇచ్చాడు? యాభై ఆరు సంవత్సరాలు ఇచ్చాడు. ఇదిగోండి, అంటే ఈ రెండు వయసులు మొత్తం అనేది యాభై ఆరు, అంటే పన్నెండు ఎక్స్ ఈక్వల్ టు యాభై ఆరు అంతే కదా. పన్నెండు x equal to sorry five is to seven అనేది Oh okay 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 just wrong. వాళ్ళు వయస్సుల నిష్పత్తి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత వారి వయస్సులు ఆరు, రాహుల్ అనే వ్యక్తి యొక్క వయస్సు అనేది ఫైవ్ ఎక్స్, లక్ష్మి యొక్క వయస్సు అనేది సెవెన్ ఎక్స్. మరి ప్రస్తుత వయసులు ఇవి. మరి నాలుగు సంవత్సరాల తర్వాత అంటే ప్లస్ ఫోరు ప్లస్ ఫోర్ అవుతుంది. అంటే రాహుల్ యొక్క నాలుగు సంవత్సరాల తర్వాత వయస్సు five X plus four, Lakshmi యొక్క నాలుగు సంవత్సరాల తర్వాత వయస్సు సెవెన్ ఎక్స్ ప్లస్ ఫోర్. వీళ్ళిద్దరూ నాలుగు సంవత్సరాల తర్వాత వయస్సులో మొత్తం ఎంత అవుతుంది? పన్నెండు ఎక్స్ ప్లస్ ఎనిమిది అవుతుంది. ఈ లక్ష్మీ రాహులు నాలుగు సంవత్సరాల తర్వాత వారి వయస్సులు మొత్తం పన్నెండు ఎక్స్ ప్లస్ ఎనిమిది. అది ఎంత ఇచ్చాడు మనకి? యాభై ఆరు సంవత్సరాలు ఇచ్చాడు. ఇప్పుడు పన్నెండు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? ఈ ఎనిమిది అనేది ఇటువైపు వస్తే సబ్ట్రాక్షన్ చేస్తుంది. Fifty eight minus sorry fifty six minus eight, twelve X equal to fifty సిక్స్లోంచి eight పోతే forty eight. X equal to forty eight by twelve, twelve one జా ట్వెల్వ్ ఫోర్ జా, అంటే X equal to four years అనమాట. నాలుగు సంవత్సరాలు ఎక్స్. అంటే ఇప్పుడు ఏమడిగాడు? లక్ష్మీ ప్రస్తుత వయస్సు. లక్ష్మీ ప్రస్తుత వయస్సు అంటే ఫైవ్ సెవెన్ ఎక్సే కదా, లక్ష్మీది సెవెన్ ఎక్సే కదా ప్రస్తుత వయస్సు. That equal to seven into X అంటే ఎంత వచ్చింది? ఫోర్ వచ్చింది. సెవెన్ ఫోర్ జా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అనమాట లక్ష్మీ ప్రస్తుత వయస్సు. ఎక్కడుంది? ఇరవై ఎనిమిది సంవత్సరాలు మనకి థర్డ్ ఆప్షన్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక సంఖ్యను రెండు భాగాలు చేయగా మొదటి భాగం రెండవ భాగం కన్నా పది ఎక్కువ అయినా ఆ రెండు భాగాల నిష్పత్తి ఐదు ఇష్టు మూడు అయినా ఆ సంఖ్య అని అడిగాడు. అసలు యాక్చువల్గా ఫైవ్ is to three ఇచ్చాడు అంటే ఫైవ్ is to three ఇచ్చాడు. రెండు సంఖ్యలు, ఒక సంఖ్యను రెండు భాగాలు చేస్తే ఒక భాగం ఏమో ఐదు భాగాలు ఉంది, ఒక భాగం ఏమో మూడు భాగాలు ఉంది. అంటే ఇదే ఎక్కువ. ఒక భాగం ఎక్స్ అనుకుంటే ఇంకొక భాగం అనేది ఎక్స్ ప్లస్ టెన్. ఏదైతే ఎక్కువ ఉందో అది పూర్వపదం కింద రాశాను, ఎందుకంటే ఫైవ్ పార్ట్స్ కాబట్టి అది. ఏదైతే తక్కువ ఉందో దాన్ని పరపదం కింద రాశాను, త్రీ పార్ట్స్ ఎక్స్ కింద రాశాను. ఇప్పుడు మనకి ఈ విధంగా five is to three equal to X plus ten is to X అని రాసుకున్నాం. రాసుకున్న తర్వాత మధ్యమముల లబ్ధం ఈక్వల్ టు అంచెముల లబ్ధం చేసినట్టయితే ఎక్స్ వాల్యూ వస్తుంది. That equal to అంచెముల లబ్ధం ఫైవ్ ఎక్స్ ఈక్వల్ టు మధ్యముల లబ్ధం అంటే ఈ రెండు ఈ రెండు మడుగు three into X three X plus three into ten thirty. ఈ త్రీ ఎక్స్ ఇటువైపు వస్తే five X minus three X equal to thirty. Three five ఎక్స్లో త్రీ ఎక్స్ పోతే two X equal to thirty. X equal to thirty by టూ, ఫిఫ్టీన్ వస్తుంది. ఆ సంఖ్య ఆ సంఖ్య అని అన్నాడు. ఆ సంఖ్య అంటే ఆ సంఖ్యను రెండు భాగాలు చేస్తే ఫైవ్ is to three అన్నాడు. ఆ సంఖ్య ఎన్ని బా parts? Five parts, three parts, మొత్తం టోటల్గా ఎయిట్ పార్ట్స్ అనమాట. మరి వన్ పార్ట్ ఎంత వచ్చింది మనకి? ఫిఫ్టీన్ వచ్చింది. సారీ, ఆ సంఖ్యను రెండు భాగాలు చేశాడు. సారీ, ఇక్కడ ఆ సంఖ్య ఇదేమో ఫిఫ్టీను, ఇది ఫిఫ్టీను, ఇదేమో ట్వంటీ ఫైవ్. ఎక్స్ వాల్యూ అనేది ఫిఫ్టీన్ వేసాం అనుకోండి, ఇది ట్వంటీ ఫైవ్ అవుతుంది, ఇదేమో ఫిఫ్టీన్ అవుతుంది. ఈ రెండు కలిపితే ఆ సంఖ్య అవుతుంది అనమాట. ట్వంటీ ఫైవ్కి ఫిఫ్టీన్ యాడ్ చేస్తే ఎంత? ఫార్టీ. ఆ సంఖ్య అనేది ఫార్టీ అనమాట. ఎక్కడుంది? Fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వరుస బేసి సంఖ్యల మొత్తము రెండు వందల యాభై ఆరు. ఆ సంఖ్యల వ్యత్యాసము. అసలు యాక్చువల్గా రెండు బేస్ సంఖ్యల వ్యత్యాసం ఎంత అవుతుంది? ఖచ్చితంగా రెండు అవుతుంది. రెండు బేస్ సంఖ్యలు ఐదు మూడు తీసుకోండి, రెండు వరుస బేస్ సంఖ్యలు మూడు తర్వాత ఐదే కదా. ఈ రెండు వరుస బేస్ సంఖ్యల మధ్య భేదం ఎంత? టూయే కదా. రెండు వరుస బేస్ సంఖ్యలు మొత్తం అట ఎంత ఇచ్చాడు, అయినా ఆ సంఖ్యల వ్యత్యాసం ఎంత అనేసి అంటే రెండు అవుతుంది. రెండు వరుస బేస్ సంఖ్యలు అంటే ఒకటి ఎక్స్ అయితే ఇంకోటి ఎక్స్ ప్లస్ టూ, ఈ రెండింటి మొత్తం ఎంత? రెండు వందల యాభై ఆరు ఇచ్చాడు. ఈ రెండు కలిపితే టూ ఎక్స్, ఈ టూ ఇటు వస్తే two fifty six minus two అంటే two fifty four. X equal to ఏమవుతుంది? రెండు పన్నెండులే, రెండు చేతి భాగించాను, రెండు పన్నెండు ఇరవై నాలుగు, రెండు ఏళ్ళు ఇరవై, పద్నాలుగు. అంటే ఒక ఫస్ట్ బేస్ సంఖ్య నూట ఇరవై ఏడు అవుతుంది, రెండో బేస్ సంఖ్య నూట ఇరవై తొమ్మిది అవుతుంది. ఈ రెండు వరుస బేస్ సంఖ్యలు అనమాట. ఈ రెండింటి మధ్య భేదం, వ్యత్యాసం అంటే భేదం అనమాట. డిఫరెన్స్ ఎంత ఉంది? టూ ఉంది. డైరెక్ట్గా వెంటనే చెప్పొచ్చు. రెండు వరుస బేస్ సంఖ్యలు మొత్తం ఇచ్చాడు, ఆ రెండు వరుస సంఖ్యలు వచ్చే వ్యత్యాసం ఎంత అనేసి అంటే టూ అనేసి డైరెక్ట్గా చెప్పొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.